మార్కండేయుల వారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. జన్మదినం అని ఎందుకంటామంటే మార్కండేయుల వారు చిరంజీవి, వారు ఇప్పటికీ కూడా మన అందరి మధ్యనే ఉన్నారు. వారు ఈశ్వరుని పరమ భక్తుడు అవడం వల్ల ఆయనకి అర్ధాయుష్యం ఉన్నప్పటికీ కూడా ఆయన శివభక్తితో యముడు ఆయన ప్రాణాలు హరించడానికి వచ్చినప్పుడు ఆయన శివలింగాన్ని ఆలింగనం చేసుకోవడం జరుగుతుంది. ఆ క్రమంలో యముడు పాశం విసిరినప్పుడు మార్కండేయుల వారితో పాటు శివుని విగ్రహానికి కూడా, శివలింగానికి కూడా ఆ పాశం పడడం వల్ల శివుడు ప్రత్యక్షమయ్యి కోపగించి యముని కూడా చంపడం జరుగుతుంది. మళ్ళీ ఈ యొక్క సృష్టి స్థితి లయలకు ఆటంకం జరగకుండా పుట్టినవాడికి మరణం తప్పదు కాబట్టి యముణ్ణి మార్కండేయుల వారి యొక్క విజ్ఞప్తి మేరకు మళ్ళీ పునర్జీవితం ఇవ్వడం జరిగింది. అటువంటి మహానుభావుడు మా పద్మశాలీలందరి గోత్రనామధేయుడైన మార్కండేయుల వారి పుట్టినరోజు ఈరోజు ఇక్కడ టౌన్ కొత్త రోడ్ బుర్జుపేట నందున్న భావనారుషేశ్వరుల దేవాలయంలో గత పన్నెండు సంవత్సరాలుగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా, కరోనా లాంటి విపత్తులు ఎన్ని వచ్చినప్పటికీ కూడా స్వామివారి ఈ జన్మదిన కార్యక్రమం నిర్విఘ్నంగా ఇక్కడ పన్నెండవ ఏట నిర్వహించడం జరుగుతుంది. దానికి ఈరోజు ప్రతిఫలంగా భగవంతుని యొక్క ఆశీర్వాదంతో గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి సహకారంతో, అలాగే ఎంపీ గారు మిగతా ఇతర నాయకుల ప్రోత్సాహంతో ఈ పక్కనే ఒక ఇరవై లక్షల రూపాయల నిధులతో ఒక పద్మశాలి సామాజిక భవనాన్ని కూడా ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. దానికి ముఖ్యంగా ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి మా పద్మశాలి సమాజం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నదానం కోసం.
ఆ రోజున ఇక్కడ సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ భావనారుషేశ్వరుల దేవాలయంలో మార్కండేయుల వారి విగ్రహం కూడా శివాలయ శివుడు పక్కనే ఉంటుంది. అలాగే ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా సుమారు నాలుగైదు వేల మంది పద్మశాలీలు మరియు స్వామివారి భక్తులు కూడా ఇక్కడికి హాజరయ్యి ఈ జయంతి జన్మదినోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మరి ముఖ్యంగా సిరికి పుట్టింటి వారిమి హరికి అత్తింటి వారిమి అనే నానుడి ఉన్న ఉన్నందున నేపథ్యంలో ఈరోజు ఈ గుడికి పక్కనే ఉన్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారిని మా పద్మశాలీల ఆడబిడ్డగా మేం భావించుకుంటూ ప్రతి మార్కండేయ జయంతి కార్యక్రమం నాడు కూడా ఆమెకి మా శక్తి మేరకు చీర సారీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. దానికి ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా పెద్ద ఎత్తున అమ్మవారికి భక్తి శ్రద్ధలతో చీర సారీ సమర్పణ కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా జరుగుతుంది.
ఉన్నటువంటి మార్కండేయ జయంతి ప్రతి సంవత్సరం కూడానండి ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు ఏ ఆటంకం రాదు. మాకు మార్కండేయ అంటే మేము పద్మశాలీలం కాబట్టి అండి, మా పద్మశాలీలందరూ కూడా చాలా వరకు పూర్వం అందరూ కూడా నేత మీదే ఆధారపడి బతికేవారు అనమాట. ఈ రోజుకి కూడా ఆ వస్త్రం లేకపోతే మనిషికి మానం కాపాడుకోవటం చాలా కష్టమండి. అందు గురించి మేము కూడా ఒక బ్రాహ్మణ సమానంగా మాకు జంజి ఉంటుంది. అలాగే మా పద్మశాలీలందరూ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి మార్కండేయ జయంతి చేయటం అండి, అది మా అదృష్టంగా భావిస్తాము. ఇందాక నా సోదరుడు చెప్పాడు, సిరికి పుట్టిల్లు హరికి మెట్టినిల్లు అనేసి. అలాగే అక్కడ తిరుపతిలో కూడా అలాగే పద్మావతి దేవికి అందరూ కూడా ప్రతి సంవత్సరం చీర సారీ అవన్నీ పట్టుకొని పద్మశాలీలు అందరూ పద్మావతి దేవికి ఇవ్వటం జరుగుతుందండి. ఇక్కడ కూడా చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతుందండి. ఇది మా కులదైవం అనమాట అండి. మా పద్మశాలీలకి మార్కండేయ స్వామి కులదైవం అనమాట అండి. అందు గురించి
పేరు చెప్పండి.
వైఎస్ఆర్సీపీ స్టేట్ జనరల్ అవన్నీ తీసుకునండి. కాబట్టి మా సోదరులు సోదరిమణులు అందరూ కూడా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ, అందరూ కూడా వారందరూ కూడా మాట్లాడతారు. ఒకసారి మా గురించి, మా పద్మశాలీల గురించి కూడా తెలియాలి. అన్ని కులాలాగే కాకుండా మా కులం కూడా చాలా పెద్ద కులం అండి ఇది. మా కులం లేకపోతే ఈరోజు మనుషులకి నేను చెప్పాను కదండి, ముందుగా మీకు చెప్పాను కదా, అలాగే ఉంటుందండి. అందు గురించి మా పద్మశాలీల గొప్పతనం అదండి. మా మార్కండేయుడు మా కులదైవం అండి. మేము ఆ వంశస్థులం అనమాట
మీ పేరు చెప్పండి.
అండి.
ఏంటి మీ పేరు?
చెప్పే స్టేట్ జనరల్ సెక్రటరీ అండి మహిళా విభాగం.
జయంతి జరుపుకోవడం పన్నెండు సంవత్సరాల నుంచి మా యొక్క అదృష్టం అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే అన్ని విధాల మా కులదైవం, మా గోత్రం, నామం అన్నీ అతనే కాబట్టి అతను నా చేయడం వల్ల ఇన్ని సంవత్సరాలు బట్టి మాకు ఒక జాగా కావాలనుకున్నా జరగలేదు. ఈ పన్నెండు సంవత్సరాలకి ఈరోజు మా అదృష్టం కొలిది ఒక మా సామాజిక భవనం శాంక్షన్ చేశారు. ఇది చేసిన ఫలితమే అని మేము అనుకుంటున్నాం. ఆ మార్కండేయుడు మహానుభావుడు, చిరంజీవి, శివుడినే మెప్పించిన మహానుభావుడు. అటువంటి అతను మా కులదైవం అని చెప్పుకోవడానికి మేము ఎంతో గర్వపడుతున్నాం. మా పద్మశాలీలు చాలా సున్నితమైన మనుషులు, ఎటువంటి గొడవలు ఉండవు. ఒక చీర నేస్తే పోగు తెగిపోతే పోగుకి పోగుకి ముడి పెట్టకుండా నెమ్మదిగా చేసి నేసినటువంటి సున్నితమైన మనస్సులు. మేమందరూ సహాయం చేయటమే కానీ మేము ఎవరి దగ్గర సహాయం తీసుకునే పరిస్థితిలో లేదు.
హలో.
అటువంటి కులంలో మేము పుట్టినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. అన్ని సామాజిక వర్గంగా మేము అన్ని విధాలుగా ఎక్కువే ఉన్నా మేము బయటికి మేము.
శ్రీ గురుభ్యో నమః. తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
పరవాణం వండుతున్నాం. ఇప్పుడు కృష్ణవేణి, వైఫ్ ఆఫ్ నరసింహరావు. మేము ఈరోజు మార్కండేయ జయంతి జరుపుకుంటున్నాము.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
మార్కండేయ జయంతి సందర్భంగా మేము పాలు పొంగించి పరవాణం వండుతాము.
అలా గణపతి దగ్గర పెట్టేసేయండి.
అది నైవేద్యంగా దేవుడు పెడతాం హోమం చేసినప్పుడు. ఫోటో తీయండి, ఆయన పంపండి. ఆ బాబా అక్కడ ఉండిపోయారు, ఆయన పంపించి.
పూర్వే దుష్టాస్యమదర్వా శ్రీరామః మహ్యం యజంతు మమయాని హవ్యాకోదసత్యామనసాంకలమర్చనాం విశ్వే దేవాసో అభిభోజనా ఇమం నో యజ్ఞం విహవే జుహస్వాస్య కుర్మో హరివో మేదినమే త్రాహిమాం నరకాద్ ఘోరదిభ్యజ్వక హరిద్రాక్షత పుష్పాన్ సమర్పయామి. దీపం దగ్గర వేసేయండి. దీప నారాయణాయ స్వాహ. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. రామం భూయో భూయో నమామ్యహం.
వైఫ్ ఆఫ్ నరసింహరావు. మేము ఈరోజు మార్కండేయ జయంతి జరుపుకుంటున్నాము.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
మార్కండేయ జయంతి సందర్భంగా మేము పాలు పొంగించి పరవాణం వండుతాము.
అలా గణపతి దగ్గర పెట్టేసేయండి.
అది నైవేద్యంగా దేవుడు పెడతాం హోమం చేసినప్పుడు.